ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దవాళ్లు. శరీరంలోని ప్రతి భాగం ముఖ్యమే. సమస్య వస్తే మినహా ఆసుపత్రులకు వెళ్లం. మరీ ముఖ్యంగా దంతాల విషయంలోనూ అదే అలసత్వం వహిస్తున్నారు. షుగర్ ఉన్న వారికి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెడుతుంటాయని, ఇందులో దంత సమస్యలు కూడా ఉంటాయని నిపుణులు అంటున్నారు. దంతాల సమస్యలపై విజయ డెంటల్స్ లో మంచి ట్రీట్మెంట్ ఉందని డాక్టర్ విజయలక్ష్మి తెలిపారు. ప్రతి 6 నెలలకు బాడీ చెకప్ చేసుకున్నట్లే దంతాలను సైతం చెక్ చేయించుకోవాలి అంటున్నారు.
చాలా మందికి ఈ డయాబెటీస్ అని ఈ మధ్యలో చాలా కామన్ యాక్చువల్గా. సో డయాబెటీస్ ఉన్నప్పుడు డెంటల్ చాలా important, because both are interlinked. అంటే ఎప్పుడైతే మీకు షుగర్ లెవెల్ పెరుగుతూ ఉంటుందో ఓరల్ ఇన్ఫెక్షన్స్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే ఓరల్ ఇన్ఫెక్షన్ పెరిగినప్పుడు కూడా డయాబెటీస్ షుగర్ లెవెల్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అలానే దానివల్ల మనకు నోటి దుర్వాసన కానివ్వండి, లేకపోతే ఈ కాస్మెటిక్ అని చాలా ఈ మధ్యలో చాలా అందరూ అవేర్నెస్గా అందరు చూస్తున్నారు, స్మైల్ డిజైనింగ్ అని చెప్పి కానీ. సో అవన్నీ ఇప్పుడు రేపు పెళ్ళి ఉందని, ఎల్లుండి పెళ్ళి ఉందని అప్పటికప్పుడు కాకుండా మీకు టైం ఉన్నప్పుడు అట్లీస్ట్ ఈ వన్స్ ఇన్ 6 మంత్స్ వెళ్ళినప్పుడు కనుక అయితే మీరు చాలా ఈజీగా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు చాలా వరకు చెప్తామేమో రోజుకి 2 టైమ్స్ బ్రష్ చేయాలి అని చెప్పేసి. సో అది చాలా ఇంపార్టెంట్ అండ్ చిన్న చిన్న టిప్స్ యాక్చువల్గా ఇది. అండ్ బ్రషింగ్ టెక్నిక్ బేసికల్లీ ఇప్పుడైతే అందరికీ తెలుసు, అది మనం ఇలా రప్ప రప్ప రుద్దకుండా మీకు రోల్ ఆన్ టెక్నిక్లో కనుక బ్రష్ చేసినట్లయితే ఈ పళ్ళు అరిగిపోయి నొప్పులు రాకుండా చాలా హ్యాపీగా తినగలుగుతారు యాక్చువల్గా. అండ్ ఎంతసేపు పిల్లలకి ఏంటంటే మనము నువ్వు బ్రష్ చెయ్యి నువ్వు అది అన్న బదులు పేరెంట్స్ కూడా ఎప్పుడైతే మార్నింగ్ అండ్ నైట్ కనుక బ్రష్ చేసినట్లయితే పిల్లలు కూడా పేరెంట్స్ని ఫాలో అవుతారు. పళ్ళ మధ్యలో సందులు అని చెప్పేసి కన్సల్ట్ అవుతున్నారు యాక్చువల్లీ. అంటే ఈ మ్యారేజ్ ఉన్నప్పుడు, లేకపోతే ఇంటర్వ్యూస్ అప్పుడు, లేకపోతే ఎస్పెషల్లీ లైక్ మూవీ వాళ్ళు, like cine artist next day shooting ఉందనో, లేకపోతే 2 డేస్లో మాకు ఫంక్షన్ ఉందనో, సో ఇన్స్టెంట్గా కావాలి అని చాలామంది చూస్తున్నారు. సో అలాంటి వాటికి విజయ డెంటల్లో ఒక చక్కని ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. దీన్ని ఇన్స్టెంట్ కాస్మెటిక్ ఫిల్లింగ్ ఎంప్రెస్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ ఒక 30 మినిట్స్లోనే చేసేస్తాం యాక్చువల్గా. ఇందులో పళ్ళు అరగదీయడం కానివ్వండి, లేకపోతే లైక్ ఇంజెక్షన్ కానీ పెయిన్ ఎటువంటి ఏది లేకుండా సందు పళ్ళు కనుక ఉంటే క్లోజ్ చేయడం జరుగుతుంది. చాలామంది.